అయ్యయ్యో.
మన కుమారుడు లోహితాస్యుడు చూడు, మన కుమారునికి అప్పుడే నూరేళ్ళు చెల్లెలు స్వామి. మన కుమారునికి అప్పుడే
నాయన అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లెలు వాస్తవమే.
కుర్రవాని సవదహనమునకి ఏదైనా ఉపాయం ఆలోచించము స్వామి, ఏదైనా ఉపాయం ఆలోచించము
ఎట్లనో మీ దురచని అడిగి మాడయు పాతయు పిండబ్బు దండనబ్బులు గైకుని రమ్మదేవి. పుత్రుడు కదాయని పుత్రుడు కదాయని నాకు రావలసిన పిండాసనము మానుకున్నట్టు తప్ప
స్వామి. అయ్యో,
రెండు భయము లేదు. రెండు భయమే లేదు,
పోయి వచ్చేదని స్వామి.
రెండు భయమే లేదు. శిఖముగా పోయి రమ్మదేవి.
అలాగే స్వామి.
నీ వచ్చినంత వరకు కుర్రవాణి కలేబరం నేను చూచింది. పోయిరమ్మ. మోయలేదు ఇంకను ముప్పు కాయ సర్వ సర్వం సహా కట్టడలము మోయలే రాయలేదింకను కర్మాయత్తుల చేయించి అఖిల దిక్కుల విలయాక్షరముల వ్రాయలేదే. నిలుపలేదింకా నిద్ర కోటి అశ్వమేధాది యజ్ఞాధికమున్నా కన్న తల్లిదండ్రులకు మాకు అయ్యా అయ్యా కన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడవవలసిన పని కూడా నడుపలేదే. అయ్యా, ఇన్ని పనులున్నవే నీకు మొన్నరేడ, ఇన్ని పనులున్నవే నీకు మొన్నరేడ. అయ్యా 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 అయ్యా, ఎన్ని పనులున్నవే నీకు మొన్నరేడ, ఎందుకు ఈ జాబు లేచిరా? అందగాడా. అయ్యా అయ్యా అయ్యా, ఏమి ఆ కలకలము, ఏమి జరిగింది?
హలో మైక్ పెట్టు. ఓ ఈ వీరదాసు, ఈమె శిశుహంత్రి,
అయ్యా అయ్యా,
ఈమె తల ఖండింపమని రాజాజ్ఞ. అదిగో కరవాలము.
అయ్యా, తమరు రాజుభటులు కదా?
అవును.
సరేనయ్యా. ఏమా
శిశుహంత్రి
ఏమ చేయవలేనయ్యా?
తల ఖండింపమని రాజాజ్ఞ.
రాజుగారు ఆజ్ఞ. సరేనయ్యా, అట్లే కావించదు.
అదిగో కరవాలము.
అయ్యా అయ్యా అయ్యా,
ఏమయ్యా?
ఎక్కడ శిశుహంత్రి?
ఆమెయే.
ఎక్కడయ్యా?
ఎక్కడ నాయన?
ఆమెయే.
నా ఎదురుగా ఉన్నావిడ?
అవును.
అయ్యా, ఈమె శిశుహంత్రి. మీరు నేరస్థాపనతో పొరపాటు పడలేదు కదా?
చంద్రమతి మరెవరో మాకు తెలీదు. రాజాజ్ఞ పాటింపము.
రాజుగారు ఆజ్ఞ. దేవి, నీవు శిశుహంత్రివా?
లేదు స్వామి.
మరి ఇదంతా ఎట్లు జరిగినది దేవి?
అట్లు మీ చేసలముందుకుని పోవుచుండా దారిలోని ఒక బాలుని శవము నా కాలికి తగిలినది. అంతమతి చెల్లించిన దానినై ఆ కలేభరము మన కుమారునిదేమో అని పరికించుచుండ యమకింకరులు బోలిన రాజభటల చోటికి వచ్చి పోసే నిర్భాగ్యురాల రాజబిడ్డ నేల చంపితమని నన్ను కొట్టుచు ఒక నగల మూట నా ఒడిన పడవేచి దొంగ చిక్కినోయని రాజ్య సాన్నిధ్యమనుకు నన్ను కొనిపోవా అతడు నా శిరస్సు ఖండింపమని ఆజ్ఞాపించినాడు స్వామి. అది ఏ నా నిందకు కారణము? అవును స్వామి.
అకటకట ధర్మమునకు నేటికంతటి కాని కాలము సంభవించినది. తమ చిత్తము మిప్పింపవలనని సేవకులు ఎవ్వరిపైనను నేరం ఆరోపించిన తోడనే న్యాయ అన్యాయములు కూడా ఆరోపించగనక నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండెనే. ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి కాంతా. కాంతా జగదేక పావనివి. ఈ అన్యాయపు నింద నీకా రాజు నితయుడే యోగ్య యోగ్యము చూడడే లోకం మంతయో అస్తమించనే. దయాళుండైన దేవుండు నేడే కాపాడగా మణిని మణి అని నీమని గతమెల్ల మరచి పొమ్ము. పదుల పరపము ఏకాగ్రత హృదయ భక్తి కడసారియా భగవంతు గూర్చి నేత్రయుగ్మంబు ముచ్చి ధ్యానించు పొమ్ము. గతమెల్ల మరచి పొమ్ము. హృదయమా హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే నీకేది ఆశ ఈ నరకమైనా. మోహమా మోహమా నీ కాలము గతించ మాచంత బ్రతుకమింకే దంపతుల పంట. దుఃఖమా దుఃఖమా నీవున్న దశకు తప్పదు మాకు. తొలగి పొమ్మింక మా తలుపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మాడిని కంఠరక్తము కూడా కవితీర నిశ్చలతగునుము. సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించనుగాక. శ్రీహరుని మీద మనసు పురిచ
హరిశ్చంద్ర, ఆగుమాగుము. నీ గురువే గెలిచిన నీ గురువే గెలిచిన నేనే ఓడితిని.
అయ్యా అయ్యా తమరెవరు మహాత్మా?
నేను విశ్వామిత్రుడను.
గురువేదో జయమేదో నాకు తెలీదు మహాత్మా. నా పూనికి నేను మానను. సత్యమునకయ్యే హరిశ్చంద్ర శ్రీహరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర, ఆగుమాగము. నీ సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వర ప్రత్యక్షమై మీ కుమారుని సజీవం చేసినారు. అరుగు.
అరుగో పార్వతీ పరమేశ్వరుడు.